కల్పలత గారు మీ తర్వాత సీరియల్ స్టార్ట్ చేశారు.
అవును. అవును.
కానీ ఆవిడ చాలా తక్కువ టైంలో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నారు.
అంటే తను ఏ టైంలో ఏ డిసిషన్ తీసుకోవాలో అది తీసేసుకున్నారండి. అంటే కంప్లీట్‌గా సీరియల్స్ చేస్తున్నారు తను కూడా.
హ్మ్. హ్మ్.
ఫిలింకెళ్ళే ముందర. తను ఏం ప్లాన్ చేసుకున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కష్టం వచ్చినా, నష్టం వచ్చినా సినిమానే ఒప్పుకున్నారు.
హ్మ్.
వెయిట్ చేశారు ఆ టైంని. అంటే ఇప్పుడు ఒక నెల రోజులు వర్క్ లేదనుకోండి.
హ్మ్.
ఆ నెల రోజులు తను ఇంట్లోనే ఉండి వెయిట్ చేశారు.
హ్మ్.
ఇంకా ఇన్‌కమ్ కోసం సీరియల్‌కి రాలే.
ఓకే.
అలా చేస్తేనే సినిమాలొస్తాయి.
మెయిన్ మీ అందరికి సీరియల్ ఆర్టిస్ట్‌లకి ప్రాబ్లమ్ ఏంటంటే డేట్స్ అస్సలు అడ్జస్ట్ అవ్వవు కదా!
అడ్జస్ట్ అవ్వవు.
ఫస్ట్
వాళ్ళసలు ఇప్పుడు వాళ్ళు ఎందుకు తక్కువ ఏస్తారు షెడ్యూల్స్? వాళ్ళు 20 డేస్, 40 డేస్ అట్లా ఏస్తారు షెడ్యూల్ సినిమా.
హ్మ్. హ్మ్.
అన్ని డేట్స్ మన వర్క్ ఉన్నా లేకపోయినా వాళ్ళు బ్లాక్ చేసుకుంటారు.
పేమెంట్స్ వచ్చేస్తాయి.
ఆ! మాకిచ్చే అంటే ఇప్పుడు ఈ డేట్ మీది అన్న పేమెంట్ వచ్చేస్తాయి.
ఓకే.
అట్లేం లేదులెండి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు 10 డేస్ ఇచ్చారనుకోండి నా వర్క్‌కి.
హ్మ్. హ్మ్.
ఆ 10 డేస్ నన్ను వాళ్ళ సీన్‌లో పెట్టుకున్నా, పెట్టుకోకపోయినా పేమెంట్ పడిపోతుంది.
ఓకే. ఓకే.
అంత బావుంటుంది ఫిల్మ్ ఇండస్ట్రీ.
హ్మ్.
తనేం చేశారంటే అట్లాగా కంప్లీట్‌గా సీరియల్ అనేది ఒప్పుకోకుండా ఆ టైమ్‌ని ఇన్వెస్ట్ చేసేసారు ఇంకా.
హ్మ్.
అంటే నేను ఇంకా సీరియల్ వైపు రాను అని డిసైడ్ అయిపోయి సినిమాలకెళ్ళిపోయారు.
యెస్. ఇప్పుడు చూస్తే ఎలా అనిపిస్తుంది మీతో పాటు వర్క్ చేసిన కో ఆర్టిస్ట్ అన్ని పెద్ద బాహుబలి, పుష్ప.
ప్రౌడే కదండీ! తను కూడా చాలా కష్టపడి పైకొచ్చిన మనిషి.
ఆ!
ఇద్దరు ఆడపిల్లలు, ఎంత కష్టం రైజ్ చేసుకోవడం.
హ్మ్.
అందులో తనప్పుడు సింగిల్‌గా హ్యాండిల్ చేస్తున్నారు ఫ్యామిలీని.
హ్మ్.
పిల్లల్ని హాస్టల్‌లో పెట్టాలి. ఆ ఫీజులకి ఇంత డెడ్‌లైన్ అని ఉంటుంది.
హ్మ్.
అవి కట్టడానికి కానీ తను చాలా కష్టపడ్డారు తను.
యెస్. యెస్.
అంత ఈజీగా వచ్చిన సక్సెస్ కాదండి ఎవరిది గూడా.
హ్మ్. బయట చూసే వాళ్ళకేంటంటే ఏముందిలే ఏదో లక్కీగా వీళ్ళకి ఆఫర్ వచ్చేసింది, చేసేసారు, సక్సెస్ అయ్యారు అనుకుంటారు. కానీ అసలు ఆ లక్ వీళ్ళని తాకడానికి, ఆ లక్ అనే దగ్గరికి వీళ్ళు వెళ్ళడానికి ఆ మధ్యలో ఎంత పెద్ద లైన్ క్రాస్ అవ్వాలి అనేది.
అవును. నాకు తెలిసి ఇప్పటికి కూడా కష్టపడుతూనే ఉంటారు తను కూడా.
ఆ!
అంటే సక్సెస్ వచ్చే దాన్ని హ్యాండిల్ చేయడం కూడా కష్టమే కదా!
అంతే కదా!
ఇప్పుడు ఎలాంటి సినిమాలు ఒప్పుకోవాలో తెలీదు.
హ్మ్.
అన్నీ ఒప్పేసుకోలేరు.
ఫ్యామిలీ ప్రయారిటీ ఎక్కువ ఆవిడకి. రీసెంట్‌గా నేను మాట్లాడితే, మా అత్తగారికి బాలేదండి, భద్రాచలం వచ్చాను. ఇక్కడ కొంచెం టైం పడతది నాకు అని చెప్పేసంటే, ఒక పక్కన మూవీస్ మేనేజ్ చేస్తూ, ఒక పక్కన ఫ్యామిలీని మేనేజ్ చేస్తూ ఎలా అసలు అనిపించింది.
హ్మ్. కదా! ఆ! అంతే. ఇప్పుడు షూట్ అయిపోయంగానే మేమేమి అలా ప్రిన్సెస్ లాగా ఉండము.
హ్మ్.
అది చూసే ప్రేక్షకులకి, ఇటు నా ఇండస్ట్రీ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి ఆ విషయాన్ని.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నా డ్యూటీస్ అంటూ కొన్ని ఉంటాయి.
హ్మ్.
మదర్‌ని, వైఫ్‌ని, నా పేరెంట్స్‌కి డాటర్‌ని, ఇన్‌లాస్‌కి ఒక కోడల్ని, నాకంటూ అటు సైడ్ ఒక ఫ్యామిలీ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి ప్రియారిటీ ఇస్తూ ఉండాలి. ఇటు ఫ్యామిలీని మెయింటైన్ చేసుకోవాలి. బాబు స్టడీస్ పట్టించుకోవాలి. వాడి ఫుడ్ పట్టించుకోవాలి. హస్బెండ్ చూసుకోవాలి. ఇన్ని చూసుకుంటూ ఉండాలి కదా!
హ్మ్.
ఇదంతా కామనే. ఎవ్రీ లేడీ దాంట్లోంచి వెళ్ళాల్సిందే.
హ్మ్.
ఇవి కూడా మాకు కామన్ ఉంటాయని అర్థం చేసుకోవాలి వాళ్ళు.
యెస్.
మేమేమి ఇంటికి వెళ్ళిపోగానే హాయిగా వాళ్ళు ఏం చూస్తారంటే మమ్మల్ని, మాకు అసిస్టెంట్ ఉంటాడు కదండీ!
ఆ!
వాళ్ళు మమ్మల్ని ఒక బాటిల్ కూడా పట్టుకోనివ్వరు.
హ్మ్.
ఎందుకంటే మేము పేమెంట్స్ కూడా అట్లా ఇస్తాం.
అవునవును. ఆ!
ఓ వాటర్ బాటిల్ ఇస్తే ఆ వాటర్ బాటిల్ బరువు మాత్రమే ఒక నిమిషం పట్టుకొని ఇచ్చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఈ సీన్‌లో ఇంతసేపు నించొని అరిచి డైలాగులు చెప్పి, ఎక్స్‌ప్రెషన్స్ ఇచ్చి ఎంతైనా స్ట్రెస్ ఉంటుంది షూటింగ్‌లో.
హ్మ్.
అందుకని ఎంత పేమెంట్ అంటే అంత పేమెంట్ పెట్టి చక్కగా మంచిగా వర్క్ చేసే ఒక అసిస్టెంట్‌ని పెట్టుకుంటాం.
హ్మ్.
వాళ్ళు మమ్మల్ని ఒక దేవతల్లా ట్రీట్ చేస్తుంటారు వీళ్ళ కళ్ళ ముందర.
<chuckles> యెస్. యెస్. మేబీ వీళ్ళ లైఫ్ స్టైల్ ఇదేనేమో.
మేమిట్లా ఇట్లా గడప బయట పెట్టామంటే చాలు గొడుగొచ్చేస్తుంది.
హ్మ్.
ఫ్యాన్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ లైఫ్ స్టైల్‌ని మా ఇండస్ట్రీ వాళ్ళు చూస్తారు.
హ్మ్.
మాతో వర్క్ చేసే టెక్నీషియన్స్. వీళ్ళకి ఏంటి తక్కువ అసలు చూడండి అని. అదే మీరు నేను కారెక్కి ఇంటికెళ్తే ఉంటుందా అదంతా?
ఎక్కడ ఇంటికి వెళ్ళాక ఇందాక మీరన్నట్లు ఈ కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని ఆ!
<laughs> ఆ కొప్పేసామా, ఆ నూనె నూనె నైటీ ఏసామా, స్టార్ట్ ఇంకా డ్యూటీ.
<laughs> అంటే ఈ సీరియల్‌లో చూసిన ఆర్టిస్ట్ ఈమేనా సడెన్‌గా మిమ్మల్ని చూసే ఫ్యాన్స్ ఇంటికొచ్చి చూసారంటే కన్‌ఫ్యూజ్ అయిపోతారు కదా!
ఆ! అంతే కదా! చాలా కన్‌ఫ్యూజ్. ఎందుకు నా ఇప్పుడు నైబర్స్ ఉంటారు కదా! వాళ్ళు కూడా చాలా విచిత్రంగా ఫస్ట్‌లో ఎక్కడికైనా కొత్తగా వెళ్ళిన చోటైతే ఫస్ట్‌లో చాలా దేవతలా ట్రీట్ చేసి చూస్తారు.
హ్మ్.
మెల్లగా నా లైఫ్ స్టైల్ అర్థమైపోతుంది వాళ్ళకి చుట్టూతా.
హ్మ్.
ఓహ్! మనలాగే నార్మలే అని.
యాక్చువల్‌గా ఇంటర్వ్యూస్‌కి కొంతమంది ఇంటికి పిలుస్తారు కదా ఆర్టిస్ట్‌లు. ఎస్పెషల్లీ ఫీమేల్ ఆర్టిస్ట్‌లు. రెడీ అయ్యుండరు కొంతమంది. సడెన్‌గా వెళ్ళేసరికి నైటీ యేసుకొని, ముడి పెట్టేసేసుకొని అలా ఉంటారు కదా! సడెన్‌గా చూసి ఒకసారి గుర్తురారనమాట. వీళ్ళేనా అని చెప్పి ఒక నిమిషం చూసి మీరు అంటే నేను రెడీ అయ్యి వస్తా హాఫ్ అన్ అవర్‌లో, మీరు జస్ట్ కూర్చోండి.
అవును. అంతే కదండీ! ఇప్పుడు సీరియల్‌లో మేకప్పు, జ్యువెలరీ ఇప్పుడు మాకు చూడండి ఫన్నీగా అనిపిస్తాయి ఇవన్నీ.
ఆ! ఆ!
ఇంత జ్యువెలరీ ఏసుకొని పడుకుంటాం. సీరియల్‌లో పడుకునే సీన్ ఉంటే.
యెస్. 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 తెలుగు సీరియల్స్‌లో ఇది మస్ట్ అండ్ should కదా!
మరీ మస్ట్‌గా.
ఆ!
కనీసం హిందీలో <chuckles> ఏదైనా నైట్ డ్రెస్ ఏస్తారేమో గానీ, మాకు మటుకు ఆ పూలు, ఆ లిప్‌స్టిక్‌లు ఇవన్నీ జ్యువెలరీ ఇంతింత చెవులో పెట్టుకొని కూడా పడుకొని ఇట్లా లేచిన సీన్‌లుంటాయి.
ఆ! హ్మ్. <laughs> ఆ!
ఇంట్లో అట్లా ఉండలేం కదా!
అదే కదా! చాలా మంది మీమ్స్ కూడా చేస్తా ఉంటారు కదా!
యాహ్! యాహ్! యాహ్!
తెలుగు సీరియల్స్‌లో ఆర్టిస్ట్‌లు పడుకునేటప్పుడు కూడా ఎందుకింత జ్యువెల్లరీ క్యారీ చేస్తారు అని చెప్పేసేసి.
అంటే ఆ విజువల్ బ్యూటీ కోసం అంతే.
హ్మ్.
అక్కడ ఏం లేదు.
హ్మ్.
మీకు చూడటానికి హాయిగా ఉండటానికి.
యెస్. యెస్.
లేదంటే మా రియల్ అవతారాలలోకి మేము వచ్చామనుకోండి ఎవరు చూడలేరు ఇంకా.
<laughs> That two ఇప్పుడు ఇండస్ట్రీలో చూస్తే ఫిల్మ్స్‌లో అయితే చాలా నేచురల్ ఆర్టిస్ట్‌లు ఎక్కువైపోయి యాక్టింగ్ నేచురాలిటీకి చాలా దగ్గరగా ఉంది ఇప్పుడు ప్రెజెంట్.
నిజమేనండి అది. అంటే సీరియల్ అంతా చేయాల్సిన అవసరం ఉండదు ఫిల్మ్‌కి.
యెస్. యెస్.
ఫిల్మ్‌కి నేచురల్‌గా ఇస్తే సరిపోతుంది.
అది యాక్షన్ అయితే ఇది ఓవర్ యాక్షన్ అంటే మీరు ఒప్పుకుంటారా?
ఓవర్ యాక్టింగ్ అంటే ఇది ఇలాగే వెళ్తుంది కల్చర్.
యెస్. యెస్. యెస్.
హ్మ్.
అండ్ ఇందాక మనం ఒక టాపిక్‌లో కట్ అయ్యాం. యాక్చువల్‌గా మీతో పాటు చేసిన కో ఆర్టిస్ట్ మూవీస్ వరకు వెళ్ళి చాలా బిజీగా ఉన్నారు అనుకున్నాము. What about you? ఎందుకంటే చక్కటి అందం అండ్ మంచి ఎక్స్‌ప్రెషన్స్ మీరు. That two చాలా అంటే ప్రాంప్టింగ్ లేకుండా ఎటువంటి సీన్ అయినా చేయగలరు. ఒక మంచి ఆర్టిస్ట్‌కి కావాల్సిన లక్షణాలన్నీ మీలో ఉన్నాయి. అండ్ ఇప్పుడున్న ప్రెజెంట్ బిజీ ఆర్టిస్ట్‌లను చూసుకుంటే ఇప్పుడు ఒక సురేఖ వాణి గారిని, ప్రగతి గారిని, ఇప్పుడు మనం అనుకున్నట్లే కల్పలత గారిని, వీళ్ళందరినీ చూస్తే వీళ్ళందరూ కూడా ఫ్రమ్ the beginning serials నుంచే స్టార్ట్ అయిన వాళ్ళు కదా!
అవును. అవును. అవును.
మరి మీరెందుకు అక్కడే ఆగిపోయారు?
మధ్యలో చేశానండి కొన్ని ఫిలిమ్స్.
హ్మ్.
అంటే ఇక్కడ ఉన్న డైరెక్టరే ఫిలిం తీస్తే ఆ ఫిలిం ఒకటి.
హ్మ్.
ఇంకోటేమో ఇక్కడున్న అసిస్టెంట్ డైరెక్టర్ ఫిలిమ్స్‌కెళ్ళిపోతే వాళ్ళు కాల్ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ లైవ్‌లో నా యాక్టింగ్ చూసుంటారు గదా!
యెస్. యెస్.
వాళ్ళు ఆ ఫిలిం టీమ్‌కెళ్ళగానే నాకు ఫోను చేస్తారు.
హ్మ్.
చేసి ఇట్లా క్యారెక్టర్ ఉందమ్మా మీరు రండి, రండి అంటారు. ఒరేయ్ నాన్న నాకెందుకురా ఫిలిము, అంత పెద్ద పెద్ద హీరోలు వాళ్ళు, ఆ కల్చర్ నాకింకా అట్లనే ఉందేమో అని భయం. అంటే అసలు ఏం లేదు, ఏం లేదంటే ఓ 2, 3 సినిమాలు చేశా అలాగా.
హ్మ్. హ్మ్.
నిజంగానే ఏం లేదండి అక్కడ.
చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారండి ఇప్పుడందరూ.
చాలా అంటే అసలు నిజంగా చెప్పాలంటే ఇది చాలా చిన్నది ఇండస్ట్రీ.
హ్మ్.
అక్కడ ట్రీట్ చేసే విధానం చూస్తే నేను వండర్ అయిపోయా.
హ్మ్.
ఆ చిన్న సినిమా అయినా సరే, చాలా చిన్న సినిమా అయినా సరే ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి టక్కుమని ఇట్లా మేకప్ ఆర్టిస్టులు వచ్చేస్తారు, టక్కుమని హెయిర్ డ్రెస్సర్ వచ్చేస్తారు.
హ్మ్.
అసలు ఒక పిన్ కూడా మన చేత పెట్టించుకోనివ్వరు, వాళ్ళే చేస్తారు డీటెయిల్డ్గా.
హ్మ్.
అండ్ యాక్టింగ్ కూడా ఇంత ఎక్స్ప్రెషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అసలు నేను ఇచ్చే ఇక్కడ ఎక్స్ప్రెషన్లకి నంబైపోతూ ఉంటుంది అప్పుడప్పుడు బ్రెయిన్ నాకు.
హ్మ్.
చాలాసార్లు ఇప్పుడు రీసెంట్గా కూడా జరిగింది అలా.
హ్మ్.
చెప్పను డైరెక్టర్లకు కానీ ఎవరికి చెప్పను నేను, నేనే సఫర్ అవుతుంటా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగదాత్రిలో రీసెంట్గా 436, 437 ఎపిసోడ్ అనుకుంటా, ఐస్ మీద నించునే సీన్స్, సూదులతో గుచ్చే సీన్స్ అట్లా చేశారు.
హ్మ్. ఓకే.
అప్పుడు నేను నా పెయిన్ని కళ్ళలో చూపించాలి.
హ్మ్.
ఆ హెవీ ఎక్స్ప్రెషన్ తీసుకుంటున్నప్పుడు నాకు ఆక్సిజన్ అందనండి తలకి.
హ్మ్.
నాకు అసలు బ్రెయిన్కి ఆక్సిజన్ అందక మొత్తం ఇదంతా తిమ్మిరి వచ్చేస్తుంది, నెక్ ఇదంతా, అరికాళ్ళు అరిచేతులు మొత్తం తిమ్మిరి, కంప్లీట్గా టోటల్ బాడీ తిమ్మిరి వచ్చేసి
హ్మ్. హ్మ్.
పడిపోతానేమో ఇంకన్నప్పుడు మటుకే నేను, అంటే వాళ్ళ ముందర పడితే బాగోదు అన్నట్టుగా నేను మళ్ళీ నార్మలైజ్ అయ్యి కనిపిస్తుంటాను. కానీ నాకు చాలాసార్లు అలా అవుతుంటుంది.
ఓకే.
ఈ ఆస్తమా సీన్స్ ఉంటాయి అనుకోండి, ఊపిరి బిగబట్టాలి చాలాసేపు, చనిపోయే సీన్ ఉంటుంది, దానికి ఊపిరి బిగబట్టాలి.
మీరు మనిషే కదా! ఆ! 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 హ్మ్.
అలా నాకు ఇట్లా ఆర్టిఫిషియల్గా పైపైనమో నా హెల్త్ పాడవుతుంది నేను ఏదో చేసేద్దాంలే అని చేయలేను.
హ్మ్. డెడికేషన్.
నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఫ్యూచర్లో ఒక 20 ఏళ్ల తర్వాత అయినా పొరపాటున అది రీటెలికాస్ట్ చేసినా ఎవరి ఆర్టిస్ట్ ఇంత బాగా చేశారు అనుకోవాలి, ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు అనుకోకూడదు.
హ్మ్. యెస్.
నాకు ఇష్టం ఉండదు అలా. ఆ పేమెంట్ తక్కువండి ఎక్కువేనండి, ఇదే సీన్కి నాకు సినిమాలో లక్షలు వస్తాయి, అయినా సరే నేను పోల్చుకోను,
హ్మ్. అసలు ముందు సినిమాల్లో అయినా గాని ఇంత డెడికేటెడ్‌గా చేసేవాళ్ళు చాలా తక్కువ మందున్నారిప్పుడు.
చేస్తాను అనమాట. అలాగా ఇట్లాంటి జనరలైజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
దీంతో కంపేర్ చేసుకుంటే అక్కడ చాలా తక్కువ, ఇంత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
సీరియల్స్‌లో అంతా.
ఈ ప్యాటర్న్ ఇలా అయిపోయింది.
హ్మ్.
ఇలా ఇంకా చాలా తగ్గేలేండి ఇట్లా జూమ్ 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 తగ్గిపోయింది.
అమ్మో! అదే ఆ క్లోజప్స్ తోటి ముందు ఇలా తిప్పుతారు, ఇలా తిప్పుతారు, ఇలా తిప్పుతారు, ఇలా తిప్పుతారు.
ఒకప్పుడు
అసలు ఎందుకు ఇంత మరి ఇన్ని సార్లు ఆ ఎక్స్‌ప్రెషన్స్ ఇలానే పెట్టాలి కళ్ళు.
కళ్ళు, అవును. ఆ షాట్ అయిపోయేదాకా కళ్ళు అలాగే తెరిచి ఉంచాలి. ఇప్పుడు ఈ ఎక్స్ప్రెషన్స్ ఫిలింకి పనికిరావు.
హ్మ్. ఓకే.
వాళ్ళు అక్కడికి వెళ్ళి నేను ఆ ఫిలిమ్స్ చేసినప్పుడు, చిన్న సినిమాలు అననులేండి, మంచి సినిమాలే, స్టోరీ బాగుంటుంది.
హ్మ్. ఓకే.
చేసినప్పుడు వాళ్ళకి ఇది హెవీ అయిపోయేది నేను ఇచ్చే ఎక్స్ప్రెషన్.
సీరియల్ యాక్టింగ్ అంటారేమో.
అంటారు. నన్ను డైరెక్ట్గా అనకపోయినా మనది సబ్జెక్ట్ అలా కాదు మేడం, అంత అక్కర్లేదు, న్యాచురల్గా ఉండాలి, న్యాచురల్గా ఉండాలి. నాకు అర్థమైపోయింది అనమాట, ఓ ఇక్కడ న్యాచురల్ ఎక్కువ కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. నేచురల్. యాక్చువల్‌గా కౌశిక్ గారు ఇలానే మీరు కూర్చున్న ప్లేస్‌లోనే ఒకసారి కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన ఇదే ఒక సందర్భంలో చెప్పారనమాట. ఒక డైరెక్టర్ ఈయన యాక్టింగ్ చేస్తే కౌశిక్ గారు సీరియల్ యాక్టింగ్ చేయొద్దండి అని చెప్పారు అంటే ఈయనకు అర్థం కాలేదంట.
అవును అంటారు.
ఏంటి సీరియల్ యాక్టింగ్ అంటే అని చెప్పేసేసి. కాకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇక్కడున్నంత యాక్టింగ్ అవసరం లేదు. ఆ ఫ్లో అనేది అలా వెళ్ళిపోతూ ఉండాలి బేసిక్‌గా.
అవును. సీరియల్ ఎందుకు ఇట్లుంది, ఫిలిం ఎందుకు అట్లుందో నాకు తెలిసింది చెప్తానండి.
హ్మ్.
సీరియల్ అనేది ఇప్పుడు ఈ వీక్ డేలో 20 minutes వస్తుంది, యాడ్స్ అన్ని తీసేయంగా.
హ్మ్.
యాడ్స్ వస్తుంటాయా? ఇట్లా మేము జూమ్ అని ఇట్లా కళ్ళు తెరవగానే ఒక యాడ్ వస్తుంది కట్ చెప్పి, మళ్ళీ బ్రేక్ టైం అయిపోయినప్పుడు మళ్ళీ ఆ సీన్ కంటిన్యూ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పబ్లిక్కి అర్థం కావాలన్నమాట ఆ సీన్ ఏంటి, వీళ్ళు షాక్ రియాక్షన్లో ఉన్నారా అని వీళ్ళు ఆ బ్రేక్ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇవాళ హాఫ్ అన్ అవరే చూసారు, రేపు మళ్ళీ ఆ సబ్జెక్ట్ని క్యారీ చేయాలి వాళ్ళు. ఆ లోపల వాళ్ళ ఫ్యామిలీ టైం ఒకటి అవుతుంది కదండి, ఈ సబ్జెక్ట్ మర్చిపోతారు అనమాట.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఫిలిం ఏంటి, మీరు వెళ్ళారా కూర్చున్నారా, ఆ సినిమా అయిపోయాక మీరు ఇంటికి వస్తారు, సబ్జెక్ట్ ఎక్కడ డైవర్ట్ అవ్వరు.
హ్మ్. ఆ సీన్ అంతటితో అయిపోవాలి. ఆ!
అక్కడ మీరు ఆ వాళ్ళతో పాటు ఉంటారు, ఆ ఫిలిం క్యారెక్టర్స్తో పాటు ఉంటారు.
హ్మ్.
ఒక కూతురు కానీ నాన్న కానీ హీరోయిన్ కానీ ఏదున్నా మనం వాళ్ళతో మూవ్ అవుతున్నట్టు అనిపిస్తాయి ఆ పెద్ద స్క్రీన్ మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద స్క్రీన్, న్యాచురల్ గా ఉండే లైటింగ్, ఎక్కువ న్యాచురల్ గా వెళ్ళటానికి ట్రై చేస్తారు కదా ఆ సబ్జెక్ట్స్ అంతా.
అవును. హ్మ్. అవును కదా! హ్మ్. హ్మ్.
ఇక్కడ అలా కాదు, ఈ వాళ్ళు చూసిన సీన్ రేపటి వరకు వాళ్ళకి గుర్తుండాలి.
హ్మ్.
అందుకే ఆ జూమ్
ఓకే.
మీకు మేము ఇచ్చే ఆ భయంకరమైన ఎక్స్ప్రెషన్ వీళ్ళు అన్నం తినేసి పడుకొని మళ్ళీ పొద్దున్న లేచి సాయంత్రం వరకు వెయిట్ చేసినా గుర్తుంటుంది అనమాట.
<laughs> భలే చెప్పారు. ఓకే.
అందుకని ఇక్కడ హెవీ హెవీ రియాక్షన్స్ అంటే ఈజీగా తెలియటానికి, ఎటువంటి పబ్లిక్ అయినా తెలియటానికి, చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా, ముసలి వాళ్ళు ఇప్పుడు కొంతమందికి వినికిడి శక్తి ఉండదు, వాళ్ళు మేము ఇచ్చే షాక్ రియాక్షన్ కి ఓహో ఇక్కడ ఏదో జరిగింది అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముసలి వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, అలాగా ఇక్కడ హెవీ రియాక్షన్స్ ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది.
ఆ! <laughs> అదే కదా! హ్మ్.
అబ్బా! కానీ అంత ఈజీ కాదండి. యాక్టింగ్ నేర్చుకున్నారా మీరు?
లేదండి, ఎక్కడా నేర్చుకోలేదు.
ఓకే.
యాహ్!
అది జస్ట్ బై అంటే లైక్ చేస్తూ చేస్తుండగానే.
లేదు లేదు. ఎవ్వరు లేరు. నా ఫ్యామిలీలో ఎవ్వరు లేరు.
అదే అంటున్నాను. అంటే యాంకరింగ్ చేశారు. బట్ యాక్టింగ్ అనేది మీరు చేస్తూ చేస్తూ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకున్నారా?
నాకు యాంకరింగ్‌లోంచి ఎళ్ళటం నాకొక పెద్ద డ్రాబ్యాక్ అండి అది.
అవునా?
ఆ! ఎందుకంటే యాంకరింగ్ ఏంటి? మనం ఇప్పుడంటే సోషల్ మీడియా ఇవన్నీ మనకి రీల్స్ చూసుకోవడానికి, వీడియోస్ చూసుకోవడానికి చేతిలో ఒక మొబైల్ అంటూ ఉంది.
హ్మ్.
అప్పుడు నేనెళ్ళినప్పుడు ఏం లేవు కదా!
హ్మ్.
యాంకరింగ్ ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో డ్రాబ్యాక్ ఉండకూడదు.
హ్మ్.
చక్కగా నవ్వుతూ, బబ్లీగా అవతల వాళ్ళని ఎంటర్‌టైన్ చేస్తూ, ఏం చెప్పనీయండి వాళ్ళు, మనం నవ్వుతూనే ఉండాలి ఇలాగా.
ఆ! అవును.
అవునా?
అంటే ఏది ఎదుటి మనిషి ఏది చెప్పినా కానీ ఆ ఫేస్‌లో స్మైల్ అనేది పోకూడదు.
అవును. ఆ! సో, అన్నేళ్ళు ఆ నవ్వు అలవాటైపోయి, నవ్వడం చాలా బావుంటుంది.
హ్మ్.
కంఫర్టబుల్ ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏడుపు అనేది వచ్చేటప్పటికి ఎట్లా ఏడుస్తారో మర్చిపోయా నేను.
ఓకే.
ఇంట్లో తిడితే ఏడవడం అది వేరు.
హ్మ్.
కానీ ఆన్ స్క్రీన్
కెమెరా ముందు ఏడవడం రావట్లేదు.
ఆ! అంటే ఆర్టిఫిషియల్‌గా మనం తెచ్చుకోవాలి కదా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకక్కడ ఏడుపు లేదు.
హ్మ్.
కానీ మనం ఏడుపు తెచ్చుకోవాలి నేచురల్‌గా.
యెస్. యెస్.
అప్పుడు ఇంకా గ్లిజరిన్ కూడా లేదు కాబట్టి నేచురల్‌గా ఏడవాలి. ఎలా ఏడుస్తాం?
హ్మ్.
నాకెంత కష్టమైందంటే స్టార్టింగ్ డేస్ చాలా చాలా కష్టమైనది ఇదే.
హ్మ్.
ఒక 1 మంత్ నేను చాలా సఫర్ అయ్యా.
హ్మ్.
ఈ నవ్వు ఎట్లా ఆపుకోవాలో తెలీదు.
హ్మ్.
ఈ ఏడుపుని ఎలా తెచ్చుకోవాలో తెలీదు.
<laughs> కొంపదీసి ఏడుపు సీన్‌లో కూడా ఈ అని నవ్వుతానే ఉండేవాళ్ళా?
మేబీ లేదు లేదండి.
ఆ!
లేదు. నవ్వలేదు కానీ బట్ కష్టమే కదా!
ఏడవడం రాలేదేమో.
ఆ! ఏడవడం ఎట్లా ఏడుస్తాము సడెన్‌గా?
ఆ!
డైలాగ్ చెప్తూ చెప్తూ టప్ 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 నీళ్ళు పడిపోవాలి. ఎలా వస్తాయి అసలు అవి సడెన్‌గా?
హ్మ్. అదే కదా! కష్టం.
ఆ! మెయిన్ ఏమైపోయిందంటే యాంకరింగ్‌లో ట్రైన్ అయిపోయి, అయిపోయి చేసి, చేసి, చేసి ఈ ఒక్క ఎక్స్‌ప్రెషన్ బాగా నిద్రలో కూడా గుర్తుండిపోయింది.
హ్మ్.
మనం ఎలా హెయిర్ ఇట్లా కదలకుండా నీట్‌గా అలా
<laughs> అదే కదా! ఇలా పర్ఫెక్ట్‌గా ఇప్పుడు నేనెలా కూర్చున్నాను, అలా కూర్చొని మీరు మాట్లాడిన దగ్గర నుంచి నేను ఫేస్‌లో ఒక స్మైల్ అనేది మెయింటైన్ చేస్తున్నా.
చేసి
అది ఏ ఇంటర్వ్యూ అయినా నాకింకా అలా అలవాటయిపోయింది.
ఆ! అంటే ఇప్పుడు మేము చెప్పేది మీరు చక్కగా వింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీదేదో అడుగుతూ ఉంటారు.
హ్మ్.
అంతే కదా! ఇప్పుడు ఇంకొక ఎక్స్‌ప్రెషన్ కుట్రయ్యమ్మ అంటే కుట్ర ఎట్లియ్యాలి? కుట్రనా? అది ఎట్లుంటుంది? ఇప్పుడు బేసికల్లీ మనం ఇప్పుడు ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందనుకోండి. కుట్ర అనేది ఎట్లుంటుందో తెలీదు. మనం నార్మల్‌గా రియాక్ట్ అవుతాం.
అదే కదా!
బట్ మీకు విజువలైజేషన్ చూపియాలంటే అవతల వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి మేము పెట్టాల్సొస్తుంది ఆ ముచ్చు మొహం.
అవునవును. ఓకే. <laughs> బావుంది. జనరల్‌గా ఏంటంటే ఇంట్లో కుట్రలు ఇలాంటియి ఎక్కువ హస్బెండ్ మీద ప్లే అవుతాయి బేసిక్‌గా. అంటే వాళ్ళే కదా పాపం ఎన్ని చేసినా గాని వాళ్ళేం చేయలేదని మనం ఏదో ఒకటి అంటా ఉంటాం కాబట్టి, మన పక్కనుండే ఎవరి మీద మనకు ఆ కుట్రలు అవి తెలీవు.
<laughs> మనకిప్పుడు ఫ్యామిలీలో కూడా జరుగుతుంటాయండి.
యాహ్!
పాలిటిక్స్ జరగవా?
యాహ్!
జరుగుతాయి.
జరుగుతాయి.
ఇష్టం లేనివి జరుగుతాయి. బ్యాక్ బిచింగులు జరుగుతాయి.
హ్మ్.
అన్నీ జరుగుతాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనం ఎక్స్‌ప్రెస్ చేస్తే ఏం చెయ్యం అవన్నీ.
అక్కడ ఎదురుగా ఆ! ఓకే. ఓకే. అని చెప్పి బెడ్‌రూమ్‌లోకెళ్ళిన తర్వాత ఈ ఈ అని చెప్పేసేసి
ఆ! ఆ!
మన స్పేస్ లో మనం ఊరికే కూర్చుని ఆలోచించుకున్నప్పుడు మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది. ఏదున్నా. ఒక ఇప్పుడు ఎలా చెప్పాలి, ఇప్పుడు మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం, అది మనం వాళ్ళు లేనప్పుడు ఏదో క్యాజువల్ గా మాట్లాడుకుంటాం అంతేగాని అది కాదు ఇట్లా మాట్లాడడం కాదు. అది మేము చూపియాలి.
అవును, భలే పెట్టారండి.
అలా కళ్ళు, నోరు, ముక్కు అన్ని కదిలితేనే ఓహో నేను నా మనసులో ఉన్న కుట్ర ఇక్కడ కనిపించాలి.
మహానటి మీరు అసలు. అంటే కానీ మీరు ఇప్పుడు నిజంగా ఈ యాక్టింగ్ అయితే మూవీస్ కి అవసరం లేదు.
యా, అవసరం లేదు కదండి.
అవసరం లేదు.
అక్కడ మీరు స్టోరీతో పాటు వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళు ఎక్కడ డైవర్ట్ అవ్వరు, కంప్లీట్ గా కూర్చుని చూస్తారు. ఆ మధ్యలో ఆ చిన్న ఇంటర్వెల్ తప్పితే స్టోరీలోనే ఉంటారు, అక్కడికి అది అయిపోతుంది. చిన్న చిన్న కదలికలు కూడా మనం అబ్జర్వ్ చేసేస్తాం పెద్ద స్క్రీన్ మీద, అక్కడికి అర్థమైపోతుంది. మీరు పుష్పక విమానం ఫిలిం తీసుకోండి, ఒక్క డైలాగ్ లేకుండా మనకు స్టోరీ అంతా అర్థమైంది. ఎలా అర్థమైంది? మనం కంటిన్యూగా చూసాం
because of expressions. మనం ఆ మూవీ అయ్యే వరకు మనం కదలం కదా అక్కడ నుంచి.
అక్కడి నుంచి కదలము, దాని మీదే ఫోకస్ ఉంటాం. సీరియల్ అలా కాదు. ఇంక ఇవాళ బ్రేక్ వచ్చిందంటే మళ్ళీ రేపు వాళ్ళు రేపు సాయంత్రం, అంటే 24 అవర్స్ గ్యాప్ ఉంటుంది.
మీకు ఇక్కడ ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను. మా అమ్మమ్మకి 85 ఇయర్స్. మా అమ్మమ్మ పొద్దున 12 గంటలకు మొదలు పెడితే
సీరియల్స్
సాయంత్రం 6 గంటలు, 7 గంటలు, 8 గంటల వరకు కూడా చూస్తూనే ఉంటది. మా అమ్మమ్మకి తెలిసిన సీరియల్స్ నాకు తెలిసి ఎవరికి తెలియదేమో అనిపిస్తుంది. మా అమ్మమ్మ ఇప్పుడు మీరు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు కదా, అలాంటి ఎక్స్ప్రెషన్ సీరియల్లో ఎవరైనా ఆర్టిస్ట్ ఇవ్వకపోతే బా ఈ అమ్మాయికి యాక్టింగ్ రాదు వేస్ట్ అంటది.
అంటే వాళ్ళకి అలా అలవాటు కుట్ర అంటే మీకు కుట్ర చూపియాలి, కోపం అంటే కోపం చూపియాలి.
అయిపోయింది.
యాక్చువల్ గా ఇప్పుడు మన మామూలుగా ఇంట్లో కోపం వచ్చింది అనుకోండి, చాలా సీరియస్ గా స్టబన్ గా అలా ఉంటాం, మాట్లాడం. కోపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే ఫస్ట్ మాట్లాడకపోవడం అంతే కదా. అక్కడ అలా కాదు, ఇట్లా చూపియాలన్నమాట, కళ్ళు ఇల్లు అవ్వాలి, మూత అవ్వాలి, ముక్కు అవ్వాలి, కళ్ళ సౌండ్ వాళ్ళకి ఇంపియాలి.
అదే కదా కాదు, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అంతా ఎలా ఉండాలంటే face exercise, nose exercise, mouth exercise చేసినప్పుడు
అలా అయితేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు మీరు అన్నారు కదా ఏజ్ అని, ఆ ఏజ్ కి తను అంత సీరియస్ గా చూసి తను వీళ్ళకి యాక్టింగ్ జడ్జ్ చేస్తున్నారంటే చూడండి.
అదే కదా, ఆమెకు అసలు యాక్టింగ్ గురించి ఏం తెలియదు, ఒక నార్మల్ హౌస్ వైఫ్.
మళ్ళీ అదే మనిషి ఫిలిం చూస్తే ఫిలిం అర్థం చేసుకోగలుగుతారు
బ్రహ్మాండంగా. అదే అంటున్నాను, అంటే ఒక సీరియల్ ఆర్టిస్ట్ ని జడ్జి చేసే అంత వరకు అయిపోయింది పరిస్థితి.
ఇప్పుడు మేము ఇవ్వకపోతే వాళ్ళు తీసుకోలేరు.
ఎస్ ఎస్,
బాగా చేయట్లేదేమో అనుకుంటారు.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.